ఓజిలి మండలం అత్తివరం గ్రామ పంచాయతీలో కుందాం సహకార సంఘం మాజీ అధ్యక్షులు కనుమూరి గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమాలకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలో విచ్చేశారు ఆర్వో వాటర్ ప్లాంట్ను విజయశ్రీ ప్రారంభించారు సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు ఈ కార్యక్రమంలో నాయకులు గుండం మధుసూదన్ రెడ్డి డాక్టర్ అంకయ్య ఫణీంద్రారెడ్డి ఈశ్వరరాజు సంచి కృష్ణయ్య పలువురు నాయకులు అధికారులు పాల్గొన్నారు Bà con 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 ఒక పది సంవత్సరాల నుంచి నాకు నిరుపేద కుటుంబం మీరు ఎన్నికలు ఏ మొహం పెట్టుకొని ఫేస్ చేస్తారు ఒక్కసారి అవకాశం ఇస్తే మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు దోసేసారే మరి ఇంకొకసారి లేని అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం అన్నేస్తారు అందుకే రాష్ట్ర ప్రజలు కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి ఇలాంటి దోపిడీదారులు ఇలాంటి దుర్మార్గుల్ని ఇలాంటి అధికారులు పెట్టా ఉండదు మనం ఐదు రూపాయలు తీదా దానికి ఫోన్పే పెడతా ఉండదు ఎక్కడ పెట్టినా మరి నూట యాభై రూపాయలు మూడు వందల రూపాయలు బాట్లు కొంటూ ఉంటే దానికి ఫోన్పే లేదు డబ్బు ఇచ్చేయాలి ఆ డబ్బు ఎక్కడో పడుతుందో తెలియదు ఎవరు పడుతున్నారో తెలియదు అలాంటి దుర్మార్గమైన ఆలోచనతో ఆ రోజు పరిపాలించి అరే ప్రభుత్వాలు మారుతాయేమో మన మీద ఎంక్ చేస్తారేమో మనం జీవితం పంపిస్తారేమో ఆలోచన లేకుండా ఇంకెది జ్ఞానం లేకుండా కూడా అది ఆ రోజు పరిపాలన కొనసాగం ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఎలాంటి మర్చలేదు వాళ్ళకి అందజేస్తున్నా అలాగే పూర్తిగా వాళ్ళకి ఏమీ చేసుకోలేని వాళ్ళకి వాళ్ళని చూసుకునే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ రోజు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అదే దీపం పథకాన్ని కింద ప్రతి ఒక్కరికి కూడా అరెస్ట్ అవల్ ఇచ్చారు ఇవాళ గ్యాస్ సిలిండర్ ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటున్నారు అలాగే వచ్చే నెలలో ఆగస్టు పదివేల నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం జిల్లా మీటింగ్ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది ఆయన ఉన్న ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నారు కష్టపడుతూనే ఉంటారు మేమందరి నాయకులందరినీ కూడా ప్రజల్లో ఉండి ప్రజల సంక్షేమాన్ని అమ్ముతుందా లేదా అలాగే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి